మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Thank you. I'm just first of all I'm just very happy that ఇంత చాలా ఇంత ఓవర్‌వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆహ్, మేము ఎక్స్‌పెక్ట్ చేసిన దానికన్నా ఒక పది రెట్లు ఎక్కువ ఉంది. పది రెట్లు కాదు, వంద రెట్లు ఎక్కువ ఉంది. It's kind of become ఒక వైరల్ అయిపోయింది. It's caught it's caught wildfire like, so very happy, very happy and ఒక కంటెంట్‌మెంట్ ఉంది.
సో సుమంత్ గారు రియల్ లైఫ్లో, వ్యాస్ గారు on the screen.
Yeah!
So వీళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్ ఉందా?
ఇంకా ఏదో అంటే కనెక్షన్ ఉంటుందండి కొంచెం, లైక్ ఏదో ఇటు గాని, అటు గాని కొంచెం తెలియకుండా. ఆహ్, yeah! There will be a bit of Vyas in Sumanth and a little bit of Sumanth in Vyas.
ఏంటి, what is that Vyas and Sumanth?
Probably ఆహ్, నేను పిల్లలతో I get along very well అండి.
అవునా?
అంటే నాకు even though ఆహ్, even though I'm I'm not a father in real life or something like that. నేను పిల్లలతో like I I generally vibe well with ఆహ్, kids. ఆహ్, కొంచెం సాఫ్ట్‌గా ఉన్నా కూడా కొంచెం అప్పుడప్పుడు తెలియకుండా like you know I open up to them easily and they open up to me easily. So ఒక ఒక వైబ్ ఉంది పిల్లలకి నాకు.
రైట్.
సో I guess Vyas కూడా ఉంది కాబట్టి ఆహ్, I guess maybe that's the similarity.
So బేసికల్గా ఈ cinema mainly it is talking about the concept based education.
హ్మ్.
అది మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్కడో కొన్ని కొన్ని చోట్ల we do have certain lags in it.
Yeah! Yeah! Yeah!
So what do you personally feel అండి? అంటే భారతదేశంలో చదువుకునే పిల్లలకి ఎడ్యుకేషన్ సిస్టంలో చూసుకుంటే we're tuned only in this way.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెస్టర్న్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చి మన ఇండియాలో ఇంప్లిమెంట్ చేసినా అక్కడక్కడ వస్తున్నప్పటికీ కూడా it is not that completely which is inside our roots.
yeah!
So personally Sumanth గారు, అంటే మీరు సినిమాలో చెప్పినట్లుగా, what you to to which side of the education you actually weigh more? What you have to say about the educational trend in India?
నేను ఈ సబ్జెక్ట్‌లో పెద్ద ఎక్స్‌పర్ట్‌ని కాదు రియల్ లైఫ్‌లో. <laughs> So my take, it should be it should be it should be balanced అండి.
But what is your take on it? Because మీరు పిల్లలతో ఎక్కువ జెల్ అవుతారు అన్నారు కాబట్టి.
అంటే నా నా దృష్టిలో it should be you should get a fine balance between academics, ఆహ్, extra curricular activities. ఆహ్, పిల్లల మీద మరీ ఎక్కువ స్ట్రెస్ పెట్టకూడదు. సరిప మ ఆహ్, అసలు ఏమీ ఉండకూడదని చెప్పను. సరిపడా ఉండాలి. అండ్ ఒక ఒక బ్యాలెన్స్డ్ ఎడ్యుకేషన్ ఉండాలని నా కోరిక.
అలా ఉంటుందా మనకి?
ఆహ్, నాకు నా హెచ్‌పిఎస్ స్కూల్‌లో like it was quite balanced అండి.
అవునా?
పద్నాలుగు సంవత్సరాలు పబ్లిక్ స్కూల్‌లో హెచ్‌పిఎస్ బేగంపేటలో చదివాను. It was very balanced. We had like ఆహ్, lot of sports, lot of extra curricular activities. English నేర్చుకున్నాం, తెలుగు నేర్చుకున్నాం. తె ఆహ్, లైక్ నేను I I I I C S E and I S C board. So ఆహ్, you know I had a a good balance of everything. So I don't know, ఇప్పుడు నాకు అప్పుడప్పుడు కొంచెం బాధేస్తుంది. ఎందుకంటే ఎస్పెషల్లీ లైక్ ఆహ్, ఆహ్, international board students, I B I B syllabus ఉన్నవాళ్ళు, వాళ్ళు వాళ్ళ సిలబస్‌లో పాపం తెలుగు ఉండదు, హిందీ ఉండదు. Like they learn like French and Spanish. You know certain things like you know Telugu నేర్చుకోవాలన్నా మన మన భాష నేర్చుకోవాలి, ఇన్- ఇంట్లో నేర్చుకోవాలి, లేకపోతే ఒక ట్యూటర్‌ని పెట్టుకోవాలి, లేకపోతే యూట్యూబ్‌లో నేర్చుకోవాలి. అది కొంచెం అప్పుడప్పుడు బాధేస్తుంది.
సో మీ స్కూల్ లైఫ్ గురించి, స్కూల్ ఎక్స్‌పీరియన్సెస్ గురించి సెపరేట్‌గా ఒక సెట్ పెట్టుకున్నాను పక్కన.
యాహ్! హ్మ్.
లేటర్ పార్ట్ ఆఫ్ the ఇంటర్వ్యూలో మాట్లాడుకుందాం. ఆహ్, ఈ సినిమాలో ఫాదర్ సన్ బాండింగ్ గురించి చాలా బాగా చూపించారు. లైక్ లిటరల్లీ కొడుకు కోసం నిలబడిన ఒక తండ్రి.
యాహ్!
అంటే అండర్‌స్టాండింగ్, లవ్ ఇవన్నీ పక్కన పెడితే, ఇలాంటి బాండ్ మీ లైఫ్‌లో మీకు మీ ఫాదర్‌కి మధ్యలో కన్నా మీకు మీ తాతగారికి ఎక్కువ ఉంది is what we've known.
హ్మ్. Yeah! Yeah!
So ఆ బేసిస్ మీద మీరేమన్నా చెప్పాలి అనంటే what you say? అంటే మీకు మీ ఫాదర్‌కి మధ్యలో
Yeah! ఆహ్, యాహ్! That's true. ఎందుకంటే నాకు చాలామంది అడిగారు అడిగారు ఎంత అంటే ఒక ఒక ఫాదర్ క్యారెక్టర్ ఇంత బాగా పోర్ట్రే చేసినందుకు అంటే where did you get that from అని. అంటే I probably got it from, ఎందుకంటే నేను నేను రియల్ లైఫ్‌లో నేను ఫాదర్‌ని కాదు. I don't have kids. So, ఆ ఎక్స్‌పీరియన్స్ నాకు లేదు. బట్ నా అనుభవంలో ఇప్పుడు మా తాతగారి దగ్గర నుంచి మా ఆహ్, my my father, my biological father ఆహ్, సురేంద్ర, ఆహ్, అంటే నేను మా తాతగారు నా చిన్నప్పటి చిన్నప్పుడే దత్తత తీసుకున్నారు. సో, అప్పటి నుంచి మా తాతగారు ఒడిలోనే పెరిగాను. లైక్ ఆయన బెడ్‌లోనే like you know I used to <laughs> I used to sleep in his bed till I was like eleven, twelve years old literally. So, I had a very tight connection with him and he ఆహ్, obviously ఆహ్, ఎందుకు ఎందుకంటే ఆయన నేను పుట్టినప్పుడు like ఆహ్, for the first time in his life he had some free time. He had heart surgery. So, దాని ముందు like he was always so busy being a actor and ఒక డబుల్ షిఫ్ట్లు చేసేవారు. So, being a father, even though he was active with his own children, కొంచెం టైం అక్కడక్కడ కొంచెం అనిపించింది ఆయనకి that he wasn't able to be a complete father అని.
హ్మ్. అది మీరు experience చేయగలిగారు.
I think I think for the first time నేను పుట్టినప్పుడు ఆ హార్ట్ సర్జరీ అప్పుడు for the first time he had a lot of free time and మా అమ్మని అడిగి నన్ను దత్తత తీసుకున్నారు.
హ్మ్.
So I think my experience of fatherhood mainly is from తాతగారు only. యా Yeah so అక్కడి నుంచే you know I used to I draw my things from there only.
తాతగారు only. హ్మ్.
ఎందుకంటే లైక్ I said, ఆయనతో పాటు I think till I was eleven twelve ఆయన బెడ్లోనే పడుకునేవాడిని. And there so many there's just too many too many I can't even count properly.
Best moments with him, if you have to name, if you have to count first two, three types అంటే?
అంటే సింగ్ ఎన్ని ఉన్నాయంటే లైక్ అది చాలా కష్టం. అంటే మీరు మీరు స్పెసిఫిక్
ఎన్నున్నాయి కదా! అంద అం- అందులో చాలా అద్భుతం that this made my life అని అనిపించేది మీకు మీ తాతగారితో?
They just too many అండి. కష్టం కష్టం. ఒకటే ప్రత్యేకంగా అంటే అన్నీ ఉన్నప్పుడు చాలా కష్టం అది.
చెప్పడం. I'm sorry I'm sorry like it's not a diplomatic answer, it's not, but there too many of them, too many of them.
లేదు. <chuckles> లేదు. నా నాకు అర్థమవుతుంది.
So ప్రత్యేకంగా అంటే మీరు స్పెసిఫిక్ స్పెసిఫిక్గా అడిగితే ఎడ్యుకేషన్.
లైక్ మీ ఎడ్యుకేషన్ రిలేటెడా? లేకపోతే కెరియర్ రిలేటెడా? లేకపోతే లైఫ్ ఫిలాసఫీ రిలేటెడా?
<laughs>
డిసిప్లిన్ రిలేటెడా? ఇట్లా.
ఆయన ఎప్పుడు he never used to lecture about anything.
అవునా?
అంటే ఇప్పుడు స్టడీస్ దగ్గర నుంచి కాని కానివ్వండి, ఇప్పుడు ప్రొఫెషన్లో కానివ్వండి, he let us all grow in our own way. ఆ ఫ్రీడమ్ ఇచ్చారు. అండ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, because ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన కాలానికి పరిమితమైన కొన్ని విషయాలు, లైక్ you know ఈ కాలానికి పరిమితం కాకపోవచ్చు అని ఆయన ఆయనకి ఆయన he is very practical that way.
వెరీ practical కాబట్టి.
And he also tried to update himself చాలాసార్లు. He used to ask me, కొత్త సినిమాలు చూపిరా అంటే, ఇప్పుడు ఇప్పుడు ఏం నడుస్తున్నాయి కొత్త సినిమాలు, like even till his last I used we used to sit and watch like the latest English films in in my home theatre.
oh! హ్మ్.
So నాకు ఆయనకి కొంచెం ఈ western old cow cowboy films, like you know he used to like all those things. So I used to show him like updated కొత్త సినిమాలు, అలాంటి కొత్త సినిమాలు ఏమేమి ఉన్నాయో, లైక్ కలిసి సినిమాలు చూసేవాళ్ళం.
Right.
So so he was very he was very curious person, which is what I liked about him more than anything. అంటే కొత్త కొత్త విషయాలు ఏంటో, ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియా వచ్చినప్పుడు, ఓ ఓ ఇదా Twitter, like you know he wanted to know what it's about. He asked me to open an account for him, like you know things like that. So uh, in the early in in the early in the early stages in the early stages of social media, he was very curious, very curious, uh, even yeah, new things, yeah, and to learn new things, yeah.
maybe ఆ quality మనం ఇప్పటికీ అందరం నేర్చుకోవాలి. We have to also imbibe in ourselves. Very curious to know new things. Nice. Nice. So, coming back to the film 'Anaganaga' Baggy character, heroine character గురించి మాట్లాడితే ఆహ్, typical lady with ఆహ్, ఆహ్, rigid principles, ఆహ్, తను నమ్మింది తను చేయడం, వెరీ స్ట్రిక్ట్.
Mm. Mm. Mm.
సో, ఇ ఇ ఇలాంటి పర్సనాలిటీస్‌ని మీరు రియల్ లైఫ్‌లో కలిసారా ఎవరినన్నా?
Yeah.
ఇన్ the sense ఆహ్, ఇంత రిజిడ్‌గా వాళ్ళు అనుకున్నదే జరగాలి అనుకునే వాళ్ళతో do you gel along well? వాళ్ళని అర్థం చేసుకోపిచ్చి, అంటే you have so much of patience in making them understand ఇది నా ఉద్దేశం, ఇలా చేద్దాం అనుకుంటున్నాను.
Yeah.
ఇలాంటి పర్సనాలిటీస్ మీకు రియల్ లైఫ్‌లో కలిసారా?
ఆ, కలిసారండి అప్పుడప్పుడు. ఆహ్, కానీ సినిమాలో బాగీ విషయానికొస్తే పాపం తను కావాలని ఇదంతా చేయలేదు పాపం. ఇప్పుడు వెనకాల chairman ప్రె pressure yeah, because she is the principal.
Because she is the principal.
Principal కూడా she is a very young principal. ఆహ్, కానీ దాని వెనకాల ఏంటంటే ఆహ్, ఆహ్, ఆ చైర్మన్ గాడు, <laughs> you know because he was the one who's dri who's driving, and beautifully played by Srinivas Avasarala.
<laughs> Correct.
ఆహ్, in ఆహ్, which what lovely nuances of acting. నేను ఒక యాక్టర్‌గా నేను చెప్పగలను. లైక్ ఒక పాత్ర, ఒక సపోర్టింగ్ రోల్ అయినా ఆహ్, సినిమాలో ఒక యాంటీ క్యారెక్టర్ ఎవరు ఉండరు. Anti character only are you know probably him and circumstances.
Correct. Actually circumstances.
Ac- actually circumstances. He wants he wants ranks and all for his school. So Baaghi కూడా ఆహ్, yeah!
In fact that is a representation of today's society.
Yeah!
You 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 cannot even blame him wrong.
Yeah! Yeah! You can't. And and Baaghi ఆహ్, పాపం నా మధ్య తన ఆయన మధ్య నలిగిపోతా ఉంటుంది. So it's yeah!
Because she is an employee there.
So it's not exactly her fault. And anyway ఫైనల్‌గా షీ రి ఫైనల్‌గా ఫైనల్‌గా she realizes it.
But character గురించి మాట్లాడుతున్నాం కాబట్టి I just thought
కానీ అలాంటి క్యారెక్టర్స్ ఉన్నారండి స్కూల్‌లో అప్పుడప్పుడు కొంతమంది, like ఆహ్, ఆహ్, you know some really strict teachers or ఉంటారు. ఆహ్, అంటే కానీ ఇంత అంటే ఒక ఫెయిలియర్ బ్యాడ్జ్ ఇచ్చే స్థితి ఆబ్వి ఆబ్వియస్‌గా సినిమా అనేసరికి we have to dramatize things and all that. But అది రియల్ రియల్ లైఫ్‌లో అంత ఎక్స్‌ట్రీమ్ ఆహ్, మార్కులు రాకపోతే ఫెయిలియర్ బ్యాడ్జ్ ఆహ్, ఇచ్చి ఆహ్, ఆ స్టేజ్ నేను ఎప్పుడు ఎప్పుడు నేను చూడలేదండి. నా నా కెరియర్‌లో.
ఆహ్, మా స్కూల్‌లో ఫెయిల్ అయితే ఆహ్, ఒక సంవత్సరం డిటైన్ చేసి మళ్ళీ ఆ సంవత్సరం చదివించేవాళ్ళు.
ఆ! అది కాదు. మా స్కూల్‌లో కూడా జరిగేది.
అంతవరకు ఉంది.
కానీ ఆ ఫెయిలియర్ మన ఈ అనగనగాలో ఆ ఫెయిలియర్ బ్యాడ్జ్ అనేది నేనెప్పుడు చూడలేదది.
అవును. అది ఇంకా ఎక్కువ కొంచెం పిల్లల సైకలాజికల్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
యాహ్! అది కొంచెం ఎక్కువ. యాహ్! ఆహ్, యాహ్! యాహ్!
హ్మ్. ఈ సినిమాలో స్పెసిఫిక్‌గా అండి అందరూ యాక్టింగ్ వాళ్ళ వాళ్ళ స్కోపుల్లో, వాళ్ళ వాళ్ళ లెవెల్స్‌లో చాలా బా చేయడం అన్నది పక్కన పెడితే, విహర్ష్ కూడా చాలా బ్యూటిఫుల్‌గా పెర్ఫార్మ్ చేశాడు.
హ్మ్. యాహ్! యాహ్!
అసలు ఇది the fresher లాగా అనిపించకుండా క్యారెక్టర్‌లో మునిగిపోయి ఆ maturity levels in acting is also like too much.
హ్మ్. Yeah! Yeah!
మీతో యాక్టింగ్ జరిగేటప్పుడు, షూటింగ్ జరిగే టైంలో ఏదన్నా బ్లూపర్ మూమెంట్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయా? చిన్న పిల్లాడిని ఎంతైనా కన్విన్స్ చేసి యాక్ట్ చేయించడం అనేది టిపికల్ కొన్ని కొన్ని సందర్భాలలో.
యాహ్! యాహ్! అంటే అలాంటి బ్లూపర్స్ ఏం లేవండి. బట్ మీరు సమ he is actually very quiet. He is very quiet.
అవునా?
మీరు మీతో ఇంటర్వ్యూ చేశాడు కదా! Like I don't know, he did an interview earlier in I ఈయన ఆయన ఐ డ్రీమ్స్‌లో చేశాడు.
I mean like నే నే
బట్ జనరల్‌గా కొంచెం క్వైట్ త తను కూడా.
హ్మ్.
అంటే కెమెరా ఆన్ అయితే ఆన్, ఆఫ్ అయితే ఆఫ్. ఆహ్, ఇంచుమించు నాలాగే నేను కూడా అంతే చాలా వరకు. అండ్ ఆహ్, పెద్ద ఫన్నీ బ్లూపర్ ఎపిసోడ్స్ ఏమీ లేవు. కానీ ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఈ కథ ఆహ్, చదివినప్పుడు నేను ఫస్ట్ థింగ్ నా సంగతి మర్చిపోండి, బాగీ సంగతి మర్చిపోండి, ఆహ్, చైర్మన్ సంగతి మర్చిపోండి. అసలు ఏది అన్నీ పక్కన పెట్టండి. పె పిల్లోడు కరెక్ట్‌గా పడాలి. అప్పుడే ఈ సినిమా పండుతుందని నేను క్లియర్‌గా చెప్పాను నేను.
హ్మ్.
అండ్ అదే జరిగింది.
హ్మ్.
Like ఆహ్, because he is the the casting of Viharsh, I mean the casting of Viharsh to play Ram was just so apt and he did a great job, justified our selection. ఆహ్, especially climax ఆహ్, అంతా అతనిదే. ఆహ్, అంత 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 అంతా అతందే and I'm so happy and thankful, like, and congratulate him you know.
మెచ్యూర్డ్ యాక్టింగ్ To the పీక్ అసలు విహర్ష్‌దైతే మాత్రం. Every part played its role for the success of the film.
Yeah! Yeah!
అందులో విహర్ష్ పాత్ర కూడా పుష్కలంగా కనిపిస్తుంది.
Yeah! Yeah!
So, మీకు తెలుసు కదా సుమంత్ గారు, ఇప్పుడు అన్ని రీ రిలీజ్‌ల ట్రెండ్‌లు నడుస్తున్నాయి.
హ్మ్.
ఇట్లా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను అని ఊరికనే నేను ఇన్‌స్టాగ్రామ్‌లో స్టోరీ పెడితే maximum amount of questions what I got from the public to be asked was 'మళ్ళీ రావా' అండ్ 'గోదావరి'.
హ్మ్. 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 యాహ్!
ఇవి రీ రిలీజ్‌లు కానీ, పార్ట్ రెండు సీక్వెల్‌లు గాని ఏమన్నా వస్తాయా?
యాహ్!
Because people ఈ రెండు సినిమాల్లో మిమ్మల్ని ఓన్ చేసుకొని ఒక స్ ఒక స్పెషల్ కైండ్ ఆఫ్ బాండింగ్ మీతో డెవలప్ అయిన సినిమాలలో ఈ రెండు they are like peak.
యాహ్! యాహ్! Yeah! చేయొచ్చండి. ఆ రెండు చేయొచ్చు యాక్చువల్‌గా. ఎందుకంటే ఆ రెండిటికి స్కోప్ ఉంది చేయటానికి. బట్ ఏంటంటే ఆహ్, ఆహ్, ఆ స్క్రిప్టు పార్ట్ వన్ అంత, అంటే 'మళ్ళీ రావా' పార్ట్ టూ చేయాలంటే పార్ట్ వన్ అంత బావుండాలి. 'గోదావరి' పార్ట్ టూ చేయాలంటే గోదావరి అంటే the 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 డెఫినిట్‌గా వచ్చింది.
అంటే అసలు ఎప్పుడన్నా థాట్ వచ్చిందా?
గోదావరి పట్ల వచ్చింది. ఇప్పుడు 'మళ్ళీ రావా' పట్ల మీరు చెప్తుంటే యాక్చువల్‌గా it's very possible. But ఏంటంటే అది it should stem from ఆహ్, the writer directors అండి. It should stem, అంటే ఆ ఆ ఐడియా అనేది ఒరిజినేట్ అవ్వటానికి ఆహ్, ఆ spark, it should happen with Gautam Tinnanuri and Shekhar Kammula. అక్కడి నుంచే రావాలి.
యాక్చువల్‌గా ఈ కాంటెక్స్ట్‌లో ఇది నేను ఎప్పుడో అడగాల్సిన క్వెషన్.
యాహ్!
బట్ ఇప్పుడు కలిసింది కాబట్టి అడుగుతున్నాను. ఎవరి దగ్గరికన్నా ఎళ్లి స్టోరీ మేకర్స్, డైరెక్టర్స్ ఆహ్, ఆహ్, ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఒక సినిమా చేద్దాం నాతో అని మీరు నోరు తెరిచి అడగడానికి చాలా మొహమాట పడతారు.
యాహ్! హ్మ్.
You just don't get into that conversation also.
హ్మ్.
అంటే నేను unless it comes its way and tap your door.
లే లేదండి. నేను అడుగుతానండి. నేను అడుగుతాను.
అవునా?
అంటే లైక్ I అంటే నాకు అ అందరితో పరిచయం లేదు. కానీ పరిచయం ఉన్న ఉన్న వాళ్ళతో నేను నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాజమౌళి గారు ఒక I think పదిహేను సంవత్సరాల క్రితం అనుకుంటా.
చాలా మొహమాట పడతారు.
నేను రాజమౌళి గారి దగ్గరికి, పదిహేను సంవత్సరాలు కాదు, it's more than that. Almost twenty years back నేనెళ్లి ఆయన్ని అడిగాను నేను. ఆహ్, ఆహ్, మీకేదైనా ఏదైనా ఉంటే నాకు చెప్పండి.
Is it?
I'd like to work with you. It'd be an honour to work with you అని అడిగాను నేను. అలాంటి సందర్భాలు ఉన్నాయి. అంటే నేను ప్రత్యేకంగా ఆయన దగ్గరికి వెళ్ళాను because I had immense this was about twenty years ago almost, ఆహ్, టూ థౌసండ్ ఎయిట్లో.
అవునా?
అండ్ ఆహ్, అలాగా నాకు నచ్చిన డైరెక్టర్స్ ఎ ఎవరి దగ్గరైనా ఉంటే నేను I will definitely tell them, మీకు ఏదైనా ఉంటే నాకు ఒక, if you have anything for me or you you know I'd like to work with you. If you like to work with me అడుగుతానండి.
How sweet.
దాంట్లో దాంట్లో అస్సల
చాలా మొహమాటం, అసలు నోరు తెరిచి మాట్లాడలేరు, అడగలేరు ఈ విషయాల్లో అన్నది ఒక టాక్. అందుకనే I wanted to ask you that.
ఆ! లేదండి. నేను అడు నేను అడుగుతాను నేను.
లేదా? ఓకే.
నేను అడుగు నేను నేను అంటే అంటే వాళ్ళకి ఆ బ్యాండ్ విడ్త్ ఉండాలి గదా! ఎందుకంటే ఈ ఈ Yeah!
యాహ్! అది Totally agreeable. Correct. Correct.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
యాక్చువల్లీ ఇప్పుడు రాజమౌళి గారి టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి మహేష్ బాబు గారు మీకు ఎంత క్లోజో అందరికీ తెలుసు.
yeah!
ఇప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్‌లో రాజమౌళి గారు, మహేష్ బాబు గారి సినిమా జరుగుతోంది.
హ్మ్.
Which is high hype ఇప్పుడు నడుస్తుంది కాబట్టి దాని నుంచి మీ ఎక్స్‌పెక్టేషన్ దగ్గర నుంచి మీరు అందులో ఏమన్నా కనిపించే స్కోప్ ఉందా?
హ్మ్. Yeah!
అది ఎప్పుడన్నా అసలు వర్కౌట్ చేశారా? ఆ రకంగా ఆలోచించారా?
Well, it would it would be nice if I could be a part of that film, but uh, see, that's one of the most anticipated films, at least for me, because uh, he is Rajamouli garu, as for many of, just like for many Indians, for many people of the world, he's like one of my he's one of my favorite directors, and and Mahesh, of course, నేను నేను చాలాసార్లు చెప్పాను, నా మిత్రుడే కాకుండా he is my favorite actor in Tollywood.
Wonderful. He's like a look up to person Mahesh.
And for that matter నాకు బాగా ఇష్టం, నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం, మా స్నేహితులప్పటి నుంచి బాగా ఇష్టం, యాజ్ ప్రొఫెషనలీగా కూడా యాజ్ అన్ యాక్టర్ బాగా ఇష్టం. So I'm very very excited about the film and I'm just so ఏం అంటే నేను ఏం జరుగుతుంది అన్ని అప్డేట్స్ ఏంటి ఆ- ఆ రకం కాదు. I'm just waiting for it to come out. I'm just waiting for it to the trailer. Like, I'm just anticipating it so much because this was a
So, మీరు కూడా మాలానే ఆహ్, ఆహ్, ఏం జరుగుతుంది?
yeah yeah of course of course of course అండి, of course of course yeah, really looking forward to it.
ఎలా ఉంటుంది? అన్న మూమెంట్‌ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. Great. ఇండస్ట్రీలో మొబైల్‌ని అతి తక్కువ వాడే వాళ్ళలో అతి తక్కువ, తక్కువ టు the extreme level అనుకోండి. అందులో సుమంత్ గారు ఒకరు అన్నది ఒక టాక్. Yes or no?
నిజంగానా? యాహ్! యాహ్!
అంటే
అంటే నేను నేను బాగా ఎక్కువ వాడతాను. బట్ బట్ మీరు అనుకున్న వాటికి కాదు. అంటే లైక్ ఆహ్, నేను సోషల్ మీడియాకి ఎక్కువ వాడను.
హ్మ్.
లేదు హ్మ్, ఆహ్, ఇంటర్నెట్ బ్రౌజ్ చేయడానికి ఎక్కువ వాడను. Like I I you use my phone like a lot to to view, like నేను యూట్యూబ్‌లో ఎక్ ఆహ్, ఎక్కువ చూస్తాను నేను కొన్ని ఛానెల్సు. కొన్ని
అంటే ఎలాంటివి చూస్తారంటే all informative, educative, news ఇలాంటివా?
no, సరదాగే. లైక్ నాకు నాకు కొంచెం టెక్ వీడియోస్ అంటే బాగా ఇష్టం నాకు.
అచ్చా!
I like automotive videos. ఆహ్, సినిమాల గురించి ఆహ్, కొన్ని పాడ్‌కాస్ట్‌లు వింటాను వింటా ఉంటాను. Like the video podcasts, like movie reviews or something like that. అంటే మ ఆ పాడ్‌కాస్ట్ కల్చర్ మన ఇండియాలో కొంచెం నేసెంట్ స్టేజ్‌లో ఉంది. ఎర్లీ స్టేజ్‌లో ఉంది. బట్ నాకు పాడ్‌కాస్ట్‌లు అంటే బాగా ఇష్టం నాకు ఎప్పటినుంచో.
హ్మ్.
అండ్ యూట్యూబ్ నేను రెగ్యులర్‌గా చూస్తాను నేను. Like you know for these tech videos, like for movies, for pop culture, like follow అవుతా ఉంటాను.
హ్మ్.
బట్
సో, బేసికల్‌గా రీల్స్, షార్ట్స్ ఇది కాదు మీ ఇంట్రెస్ట్.
నేను అయి చూడనండి. రీల్ రీల్స్, షార్ట్స్ నా పెద్ద నా ఇంట్రెస్ట్ కాదండి.
హ్మ్.
I know I know they're very important. ఇప్పుడు మన ఇంటర్వ్యూని రీల్స్ చేసి, షార్ట్స్ చేసి, అది పబ్లిసిటీ కట్ చేసి, ఇది చేసి, అది చేసి చేస్తారని నాకు తెలుసు. అది అది it's it's fine. It's like you know it's marketing yourself, it's marketing the film. It's all important. మనం ఏమ ఏమంటారు, నేను I'm not a skeptic about that. నేను ఆహ్, మన అందరూ కాలంతో పాటు ఇవాల్వ్ అవ్వాలి అంతే. బట్ నేను ఐమ్ సోషల్ మీడియా yeah!
ఓహో! అలాంటిది ఒకటి ఎగ్జిస్ట్ అవుతుంది అని తెలుసుకున్నారు అంతే.
అంతే. కానీ నేను I'm not very active on social media.
ఎందుకు? Is there any specific reason about it?
నేను నేను అలా నేను అలా no, my my personal feeling is I I'm ఆహ్, అది బ్యాలెన్స్డ్‌గా ఉపయోగించుకోవాలి దేనికైనా. ఇప్పుడు నేను, నేను కేవలం నా నా సినిమాని మార్కెట్ చేయటానికి, సినిమాని పబ్లిసైజ్ చేయటానికి నేను నా సోషల్ మీడియా వాడుకుంటాను. అంతే. ఆహ్, నా మ yeah!
Not much of your personal life into that.
Not much of my personal life. అంటే I like to ఆహ్, remain a little bit of a mystery. Little నాకది నాకది కొంచెం ఇష్టం. You shouldn't be an open book. At least I don't like to be an open book completely.
Oh!
Yeah!
అంటే యూజువల్లీ బయట పడడం ఇష్టం లేదు అన్న యాంగిల్ విన్నాను కానీ, మిస్టీరియస్‌గా ఉంచాలి అన్నది కొత్తగా అనిపిస్తుంది నాకు.
మిస్టీరియస్ అంటే ఒక చిన్న ఆరా ఉండాలి. అంటే లైక్ అది yeah!
హ్మ్. Mystery is different. Aura is different కదా!
Something like that. అంటే అన్నీ తెలియకూడదు. ఏంటో వీటిలో ఒక చిన్న క్వెషన్ మార్క్ ఏదో ఉండాలి నాకు. అండ్ ఆహ్, ఆహ్, నేనెప్పుడు లైక్ I am an introvert. నేనెప్పుడు బయటికి నేను ఎక్కువ ఏమంటారు, ఆహ్, I am not seen much unless ఇప్పుడు సినిమా ప్రమోషన్‌లప్పుడు లైక్ సినిమాకి సంబంధించిన.
మీకది ఎప్పుడూ అనిపించలేదా? Being seen much on the social media is also very important P R trick for you know ఆహ్, being busy or that paparazzi photos.
హ్మ్. But it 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 doesn't suit my personality అండి.
అవునా?
It doesn't suit. అంటే నేను I am not averse to it. But నేను సినిమాకి సంబంధించింది ఓకే. సినిమాని మార్కెట్ చేయాలి, సినిమాని ప్రమోట్ చేయాలి. వీటన్నిటికి ఐ నేను hundred percent I give myself to it. But on a personal level ఇక్కడ కనపడాలి, అక్కడ కనపడాలి, ఈ పార్టీలకెళ్ళాలి, ఆ పార్టీ ఆహ్, అంటే ఆ ఫంక్షన్‌లో ఉండాలి. ఇది అది నాకు పెద్ద ఏం లేదండి నాకది. నాకు
అంటే అసలు పార్టీస్, ఫంక్షన్సే అవాయిడ్ చేస్తారా? వెళ్ళి ఆ ఫోటోస్ అవాయిడ్ చేస్తారా? లేదా ఆ ఫోటోస్‌ని ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టడం అవాయిడ్ చేస్తారా?
నేను జనరల్‌గా కొంచెం మింగిల్ అయ్యేది కొంచెం తక్కువ.
అవునా?
ఆహ్, it's only for సినిమాలకి సంబంధించిన ఏదైనా functions like or any events or like you know something like that I I participate. But జనరల్‌గా I am more of a homebody అండి. ఎక్కువ ఇంట్లో
అంటే ఏం చేస్తారండి? ఇంట్లో షూట్ చేస్తారు. వర్క్‌కెళ్తారు. వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో you read books.
ఇంట్లో చాలా పనులున్నాయండి. ఇంట్లో చాలా పనులున్నాయి.
అవునా? అమ్మ బాబోయ్!
నేను ఇవాళ మార్నింగే ఒక రెండు గంటలు గార్డెనింగ్ చేశాను. ఒక రెండు గంటలు వర్కౌట్ చేశాను ఇక్కడికొచ్చే ముందు.
Is it?
రెండు గంటలు మా లాన్‌లో అందరూ కలిసి గార్డెనింగ్ చేసాం. మొక్కలంతా చూసుకుంటూ ఏదో చేస్తాను నా ఇంట్లో. నాకు I like gardening. I like working out. లేకపోతే నా హోమ్ థియేటర్‌లో పడుంటాను. లేకపోతే నా కుక్కలతో ఆడుకుంటూ ఉంటాను. సో, అలా టైం గడిసి రెండున్నాయి.
ఎన్ని కుక్కలున్నాయి మీ దగ్గర? ఆ!
రెండు. In fact it's one of their birthday today. So, వాడికి ఒక చిన్న మంచి ఒక మటన్ పీస్ ఇచ్చి వచ్చాను నేను. <laughs> యాహ్!
<laughs> ఓకే.